Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపు ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేటువంటి మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మొత్తం మీకు రెండు వందల యాభై టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. ప్రజెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్, అదేవిధంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి హండ్రెడ్ బిట్స్ ఈ రెండు కలిపి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. పీడిఎఫ్ కూడా దీనికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన test series one twenty rupees ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. తెలంగాణ చరిత్ర కూడా నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర సిక్స్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేది, ఇప్పుడు టూ మంత్స్ వ్యాలిడిటీ తోటి సిక్స్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇంకా జనరల్ సైన్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉంది. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా పర్ మంత్కు ట్వంటీ రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ నియామకాలు పూర్తి చేయండి అనే టైటిల్ తోటి మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లో అప్డేట్స్ అయితే రావడం జరిగింది. So one by one A news పేపర్లో ఏమి ఇచ్చారనేది చూద్దాం. సో కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం వెయిట్ వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి ఎస్ అని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మొదటగా మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఇచ్చినటువంటి అప్డేట్ కనుక చూసినట్లయితే కానిస్టేబుల్ నియామకాలు పూర్తి చేయండి అంటే ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. అవసరం మేరకు హోంగార్డుల్ని నియమించండి, ఇప్పటి వరకు చేపట్టినటువంటి నియామకాలపై నివేదిక ఇవ్వండి, మాజీ డీఎస్పీ నళినికి ఉద్యోగం ఇచ్చేందుకు ఇబ్బందులేంటి, సో పోలీసు ఉన్నతాధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే పోలీస్ శాఖలో కానిస్టేబుల్ నియామక ప్రక్రియను సత్వరం పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కానిస్టేబుల్ స్థాయిలో సివిల్, ఏఆర్ తదితర విభాగాల్లో మొత్తం పదహారు వేల ఆరు వందల నాలుగు పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి ఎంపిక ప్రక్రియలో పదిహేను వేల ఏడు వందల యాభై మంది శిక్షణకు ఎంపికయ్యారు. అయితే రాత పరీక్షలో నాలుగు ప్రశ్నలు తప్పుగా వచ్చాయని పలువురు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. సో ఈ ఆ కేసు త్వరలో విచారణకు రానున్నటువంటి నేపథ్యంలో న్యాయపరమైనటువంటి అంశాలను పూర్తి చేసి కానిస్టేబుల్ నియామక ప్రక్రియను పూర్తి చేయాలని సీఎం సూచించినట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో పోలీస్ శాఖలో నియామకాలపై సచివాలయంలో సంబంధిత విభాగాల అధికారులతో శుక్రవారం ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. నియామక ప్రక్రియలో లోటుపాట్లపై, వాటిని అధిగమించేటువంటి అంశాలపై సవివర నివేదిక అందజేయాలని అధికారులను సీఎం ఆదేశించినట్లు ఇక్కడ చూడవచ్చు. రాష్ట్రం ఏర్ప ఏర్పడ్డ నాటి నుంచి ఇప్పటి వరకు చేపట్టినటువంటి ఉద్యోగ నియామకాలపై సైతం నివేదిక ఇవ్వాలని అన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో పోలీస్ శాఖలో నిలిచిపోయినటువంటి హోంగార్డుల నియామకాలను అవసరం మేరకు తిరిగి చేపట్టాలని డీజీపీ రవిగుప్తాను సీఎం ఆదేశించారు. హోంగార్డుల ఆరోగ్య అదేవిధంగా ఆర్థిక వైద్య అవసరాలు తీర్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పినట్లు కూడా ఇక్కడ చూడవచ్చు. హైదరాబాద్లో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు వారి సేవల్ని మరింత విస్తృత స్థాయిలో ఉపయోగించుకోవాలని పోలీసు అధికారులను సీఎం సూచించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం పోలీస్ నియామకాలకు సంబంధించి చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ మనం సాక్షి న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే వెంటనే పోలీసు ఉద్యోగాల భర్తీ అనేటువంటి ఇక్కడ మనం చూడవచ్చు. నియామకాలకు చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశాలు. పలు అంశాలపై ఉన్నతాధికారులతో సమీక్ష. పోలీస్ ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు ప్రత్యేక స్కూళ్లు. సో ఉద్యమ సమయంలో రాజీనామా చేసినటువంటి నళినికి ఉద్యోగం ఇవ్వండి. సీఎం కాన్వాయ్లోని వాహనాలను పదిహేను నుంచి తొమ్మిదికి తగ్గించండి. ట్రాఫిక్ జామ్లతో సమస్య ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని సూచన అని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ సాక్షిలో కూడా చూడవచ్చు. మరొక సో నెక్స్ట్ ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కనుక చూసినట్టయితే ఇక చకచక పోలీస్ నియామకాలంటూ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో చూడవచ్చు. హోంగార్డు ఉద్యోగాలు కూడా పారదర్శకంగా పూర్తి చర్యలు, పదేళ్లలో నియామకాలపై నివేదిక ఇవ్వండి. పోలీస్ ఆర్టీసీ ఉద్యోగుల పిల్లలకు కోరుకొండ తరహాలో ప్రత్యేక రెసిడెన్షియల్ స్కూళ్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం అంటూ చూడవచ్చు. మాజీ డీఎస్పీ నళినికి ఉద్యోగం ఇవ్వండి అంటూ కూడా సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు ఆంధ్రప్రభలో కూడా రావడం జరిగింది. ఇవి మనకు పోలీస్ నియామకాలకు సంబంధించిన అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ డిఎస్సికి సంబంధించి కూడా ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లో అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మొదట ఇక్కడ మనం ఈనాడులో ఇచ్చినటువంటి అప్డేట్ కనుక చూసినట్లయితే మెగా డిఎస్సికి తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గత ఆగస్టులో ఐదు వేల ఎనభై తొమ్మిది ఖాళీలకే నోటిఫికేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఎన్నిక ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేయాలని భావిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మూడున్నర నెలల క్రితం గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ జారీ చేసినటువంటి సంగతి తెలిసిందే. పెద్ద సంఖ్యలో ఖాళీలు ఉండగా తక్కువ పోస్టులకే తక్కువ పోస్టులనే జారీ చేయడంపై నిరుద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఈ క్రమంలోనే తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల ప్రణాళికలో హామీ ఇచ్చింది. సో శుక్రవారం అసెంబ్లీలో గవర్నర్ తమిళసై ప్రసంగంలోనూ వచ్చే ఆరు నెలల్లో మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ ఖాళీలను భర్తీ చేస్తామని వెల్లడించారు. సో ఇప్పటికే గత నోటిఫికేషన్ దరఖాస్తుల ప్రక్రియ, అదేవిధంగా పరీక్షల నిర్వహణపై ఆర్థిక శాఖ అధికారులతో విద్యాశాఖ అధికారులు సమావేశమై చర్చించినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఉపాధ్యాయ ఖాళీ పోస్టులు సుమారు తొమ్మిది వేల ఎనిమిది వందలు ఉంటాయని విద్యాశాఖ వర్గాలు స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో వాటికి సంబంధించి ఏ ఏ విభాగాల్లో ఎట్లా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అనుబంధ నోటిఫికేషన్ ఇస్తేనే ముందుకు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే గత నోటిఫికేషన్లో దాదాపుగా సుమారు లక్ష డెబ్బై ఏడు వేల మంది దరఖాస్తులు చేసుకున్నట్లయితే ఇక్కడ ఇచ్చారు. అయితే ఎన్నికల నియమావళి నియమావళి కారణంగా ఆన్లైన్లో పరీక్షలు ఆగిపోయాయి. ఇప్పుడు ఆ నోటిఫికేషన్ రద్దు చేస్తే మరిన్ని సమస్యలు వస్తాయని విద్యాశాఖ వర్గాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని ఆలోచిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. అంటే వాటితో అది ఉండగానే మనకు దానికి సప్లిమెంటరీ నోటిఫికేషన్ అయితే ఇచ్చేందుకు ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల వివరాలు కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో అంతకుముందు ఎన్ని పోస్టులకు ఇచ్చారు, ఇప్పుడు ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇక్కడ జూలైలో మంత్రివర్గానికి విద్యాశాఖ సమర్పించినటువంటి ఖాళీలు కావచ్చు, ఆగస్టులో విడుదలైనటువంటి నోటిఫికేషన్లోని ఖాళీలు. సో ఇక్కడ మనకు ఎస్జిటీలు కనుక చూసినట్టయితే అప్పుడు ఆరు వేల మూడు ఇప్పుడు ఆరు వేల మూడు వందల అరవై ఉన్నాయి. సో మనకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇరవై ఐదు వందల డెబ్బై ఐదు అయితే ఇవ్వడం జరిగింది. ఇక స్కూల్ అసిస్టెంట్లు కనుక చూసినట్టయితే ఇరవై ఒక వందల డెబ్బై తొమ్మిది ఉంటే అప్పుడు పదిహేడు వందల ముప్పై తొమ్మిదికి ఇచ్చారు. అదే అదేవిధంగా భాషా పండితులు ఆరు వందల అరవై తొమ్మిదికి గాను ఆరు వందల పదకొండు ఇవ్వడం జరిగింది. అండ్ పీఈటీలో నూట అరవై రెండుకు నూట అరవై నాలుగు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అప్పుడు ఐదు వేల ఎనభై తొమ్మిది అంటే ఇప్పుడు తొమ్మిది వేల మూడు వందల డెబ్బై అని చెప్పేసి చెప్తున్నారు. సో ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఒక్కొక్క రకంగా ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క న్యూస్ పేపర్లో పదివేలు అని, మరొక న్యూస్ పేపర్లో పన్నెండు వేలు అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ప్రభుత్వం నుంచి అధికారికంగానే అధికారికంగా ఏదైనా ప్రెస్ నోట్ వస్తేనే దీనికి సంబంధించి మనం క్లారిటీ అయితే క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే త్వరలో మెగా డిఎస్సి అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం పన్నెండు వేల పోస్టుల భర్తీ, ఇప్పటికే ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ పన్నెండు వేలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులకు శుభవార్త. రాష్ట్రంలో మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేసేందుకు దాదాపు పన్నెండు వేల టీచర్ పోస్టులను గుర్తించినట్టు తెలిసింది. సో ఇప్పటికే భర్తీ చేయాలని నిర్ణయించినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో కలిపి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మెగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయనున్నట్లు గవర్నర్ తమిళసై శుక్రవారం అసెంబ్లీలో ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సేమ్ అప్డేట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే సిలబస్ మారుస్తారా అంటూ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టీచర్ పోస్టులకు సంబంధించిన సంబంధించి సో సిలబస్ను మారుస్తారా లేక పాతదే కొనసాగిస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రెండు నెలల క్రితం జారీ చేసినటువంటి నోటిఫికేషన్కి అనుగుణంగా ఇప్పటికే సిలబస్ను ప్రకటించారు. ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు విడివిడిగా సిలబస్ను రూపొందించారు. మొత్తం ఎనభై మార్కులకు ఈ పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. నూట అరవై ప్రశ్నలతో పేపర్ను తయారు చేయనున్నారు. సో ఒక్కొక్క ప్రశ్నకు అర్ధ అర మార్కు చొప్పున మొత్తం ఎనభై మార్కులకు కేటాయించారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి దీనిలో ఏదైనా మార్పులు ఉంటాయా లేదా అనేటువంటిది కూడా ఇంకా స్పష్టత రావాల్సి ఉంది అని చెప్పేసి ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో సాక్షిలో కనుక చూసినట్లయితే మెగా డిఎస్సీనేనా అంటూ ఇక్కడ సేమ్ అప్డేట్ ఇక్కడ సాక్షిలో కూడా దీనికి సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇవి మనకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్. నెక్స్ట్ ఇక్కడ వేగంగా టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అంటూ మనకి ఇక్కడ వార్తా న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. విచారణకు జడ్జిని నియమించాలని కోరుతూ నేడో రేపు హైకోర్టుకు సర్కారు లేఖ, గవర్నర్కు చేరినటువంటి మరో సభ్యుని రాజీనామా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So Telangana state public service commission ప్రక్షాళనకు రాష్ట్ర ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటుంది అంటూ ఇక్కడ ఇచ్చారు. సో కమిషన్ ప్రక్షాళన చేయడానికి రాష్ట్ర సర్కార్ ప్రయత్నిస్తుంది. రాష్ట్రంలోని నిరుద్యోగులకు కమిషన్పై నమ్మకం కలిగించడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం ఉన్నటువంటి కమిషన్ మీద నిరుద్యోగులకు నమ్మకం లేకపోవడంతో కమిషన్ను రద్దు చేయాలని నిరుద్యోగులు, రాజకీయ పార్టీలు, యువజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే కమిషన్ నియమించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉండగా దానిని తొలగించే అధికారం మాత్రం ప్రభుత్వానికి లేదు. అయితే కమిషన్లో ఉన్నటువంటి సభ్యులందరూ రాజీనామా చేసినట్లయితే కమిషన్లో ఎవరు ఉండరు, కాబట్టి కొత్త బోర్డు నియమించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. దానికి సంబంధించిన ప్రక్రియ కూడా ఫాస్ట్గా జరుగుతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే పద్దెనిమిది వందల నర్సింగ్ పోస్టుల భర్తీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా దామోదర రాజనరసింహ సచివ సచివాలయంలో బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన అనంతరం పద్దెనిమిది వందల నర్సింగ్ పోస్టులను భర్తీ చేయడానికి మొదటి సంతకం చేశారంటే ఇక్కడ చూడవచ్చు. వైద్య ఆరోగ్య శాఖలో ఏడు వేల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నియామక ప్రక్రియ వివిధ దశల్లో ఉన్న ఉన్న నేపథ్యంలో నియామక ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ కూడా మనం వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే టీఎస్పీఎస్సీకి ముగ్గురు సభ్యులు రాజీనామా అంటూ మరొక అప్డేట్ ఇక్కడ ఈనాడులో రావడం జరిగింది. సో టీఎస్పీఎస్సీ ఐదుగురు సభ్యుల్లో ముగ్గురు రాజీనామా చేశారంటే ఇక్కడ ఇచ్చారు. సో ప్రొఫెసర్ బండి లింగారెడ్డి, కారం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ శుక్రవారం తమ రాజీనామాను తమ రాజీనామా లేఖను గవర్నర్కు పంపించారు. గత రెండు రోజులుగా గవర్నర్ అపాయింట్మెంట్ అడిగినప్పటికీ లభించకపోవడంతో తమ కార్యాలయం నుంచే రాజీనామా చేశారు. సో ఇద్దరు వ్యక్తులతో ఇద్దరు వ్యక్తుల తప్పిదంతో సంస్థ మనుగడకే నష్టం వాటిల్లిందని, ఎలాంటి సంబంధం లేని సభ్యులు సైతం అపవాదను మోయవలసి వచ్చిందని రవీందర్ రెడ్డి తన లేఖలో పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం వీటికి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఎకానమీకి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించిన కొన్ని ప్రశ్నలు కూడా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ చరిత్రకు సంబంధించి ప్రాచీన నాగరికత సంస్కృతులు దానిపైన ఒక బిట్ బ్యాంక్ ఇచ్చారు. సో వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. నేను వీటికి సంబంధించినటువంటి పేపర్ క్లిప్ కూడా నేను వన్ వీక్లీ వన్స్ మన టెలిగ్రామ్లో షేర్ చేయడం జరుగుతుంది. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, లేదంటే వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేస్తాను. వీటికి సంబంధించిన లింక్స్ అనేవి నేను ఫస్ట్ కామెంట్లో ఇస్తున్నాను. మీరు వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అయినా కూడా దాంట్లో కూడా నేను షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయం అయితే టీ వర్క్స్ సీఈఓగా ఆనంద్ రాజ్గోపాల్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. టీ ఫైబర్ హెడ్గా కాసుల ఆనంద్ సుజయ్ కారంపూరి స్థానంలో నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనకు టీ వర్క్స్ సీఈఓగా ఉన్నటువంటి సుజయ్ కారంపూరికి ప్రభుత్వం ఉద్వాసన పలికింది. రాజీనామా చేయాలని సూచించినప్పటికీ ఆయన స్పందించకపోవడంతో T Works T fibre electronics director బాధ్యతల నుంచి తొలగిస్తూ శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేసిందంట. సో టీ వర్క్స్ కొత్త సీఈఓగా మనకి ఇప్పుడు ఆనంద్ రాజగోపాల్, అదేవిధంగా టీ ఫైబర్ హెడ్గా కాసుల ఆనంద్ను ప్రభుత్వం నియమించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పేర్లు గుర్తుంచుకోండి. సో మనకు టీ వర్క్స్ ఎప్పుడు ఏర్పడింది అనేది కింద మీరు కామెంట్ చేయండి. మనకు ప్రీవియస్లో చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో దీనికి సంబంధించిన క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది ఎప్పుడు ఏర్పాటు చేశారనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దేశంలోనే అతిపెద్దదిగా అయోధ్య మసీదు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో శంకుస్థాపన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అయోధ్యకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ధన్నీపూర్ దేశంలోనే అతిపెద్ద మసీదును నిర్మించనున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తాజ్ మహల్ కంటే అందంగా ఉండేలా ఈ మసీదును సిద్ధం చేయనున్నట్లు మహమ్మద్ బిన్ అబ్దుల్లా మసీద్ అభివృద్ధి కమిటీ చైర్మన్ ముంబైకి చెందినటువంటి భాజపా నేత హజీ అరాఫత్ షేక్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నట్లు వెల్లడించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇది ఏ ప్లేస్ అనేది మీరు గుర్తుంచుకోండి, ముంబైకి దగ్గర అంటే దాదాపుగా అయోధ్యకు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో సో దేశంలోనే అతిపెద్ద మసీద్ యొక్క శంకుస్థాపన అనేది జరగబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఈ ప్లేస్ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే జాకో సబాలెంకకు ఐటీఎఫ్ అవార్డులు అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. సో ఐటీఎఫ్ ప్రపంచ ఛాంపియన్ రెండు వేల ఇరవై మూడు అవార్డులను సెర్బియా స్టార్ నోవాక్ జాకోవిచ్ కావచ్చు, బెలారస్ అమ్మాయి అరియానా సబాలెంకా గెలుచుకున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రికార్డు స్థాయిలో ఎనిమిదోసారి ఈ సీజన్ను నెంబర్ వన్గా ముగించినటువంటి జాకోవిచ్ ఈ ఏడాది ఆస్ట్రేలియన్ ఓపెన్ కావచ్చు, ఫ్రెంచ్ అదేవిధంగా యూఎస్ ఓపెన్ టెన్నిస్ని అయితే గెలుచుకున్నారు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ కనుక చూసినట్లయితే ఈ ఐటీఎఫ్ ప్రపంచ ఛాంపియన్ అవార్డును సాధించడం నోవాక్ జాకోవిక్ నో జాకోవిచ్కి ఇది రికార్డు స్థాయిలో ఎనిమిదోసారి అంట. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకుని. అదేవిధంగా మహిళల విభాగంలో సబాలెంకా తొలిసారి ఈ పురస్కారాన్ని అందుకుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇద్దరి పేర్లు గుర్తుంచుకోండి. ఈ సబాలెంకా ఏ ఏ దేశానికి సంబంధించిన పర్సన్ అనేది మీరు కింద కామెంట్ చేసారని ప్రయత్నం చేయండి. అదేవిధంగా నోవాక్ జాకోవిచ్ రీసెంట్గా మనకు తన యొక్క అంటే ఎనిమిదోసారి నెంబర్ వన్ ర్యాంక్ తోటి ఏడాదిని ముగించడం జరిగింది. అది కూడా ఇతనికి సంబంధించిన ఒక రికార్డు కింద గుర్తుంచుకోండి. ఇటీవల మనకి ఎక్కువగా వార్తల్లో ఉంటున్న పర్సన్ కనుక ఇంపార్టెంట్. అండ్ నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ పోచంపల్లి ఇక్కత్ భౌగోళిక గుర్తింపు పునరుద్ధరణ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు పోచంపల్లి ఇక్కత్ చేనేత ఉత్పత్తికి సంబంధించి భౌగోళిక గుర్తింపును మరో పదేళ్లకు పునరుద్ధరించారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు జియోగ్రఫికల్ ఇండెక్స్ ఏజెంట్ సుభాజిత్ సాహా శుక్రవారం ఒక ప్రకటనలో వెల్లడించిన ఇక్కడ చూడవచ్చు. సో భారతదేశ భౌగోళిక గుర్తింపు పొందినటువంటి మొట్టమొదటి చేనేత ఉత్పత్తి కేంద్రం పోచంపల్లి ఇక్కత్ అని కావడం విశేషం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అయితే మనకి ఏంటంటే సో ఈ ఒకసారి ఈ జిఐ ట్యాగ్ ఇస్తే అది మనకు పది సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. తర్వాత దాన్ని మళ్ళీ ఇక్కడ ఈ విధంగా అయితే పునరుద్ధరించవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఇక్కత్ ఏదైతే పోచంపల్లి ఇక్కత్ చీరను మరొక పది ఏళ్లకు దీన్ని పొడిగించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఓకేనా? ఏ సంవత్సరం నుంచి మనకు ఈ జిఐ ట్యాగ్స్ ఇస్తున్నారు అనేది కింద కామెంట్ చేయండి. మన తెలంగాణ నుంచి ఫస్ట్ ఈ ఇక్కత్ పోచంపల్లి ఇక్కత్ చీరలకు జిఐ ట్యాగ్ రాగా, సో భారతదేశంలో దేనికి మొట్టమొదటి ఈ జిఐ ట్యాగ్ వచ్చింది అనేది కింద మీరు కామెంట్ చేసేయడం ప్రయత్నం చేయండి. ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణలో ఎన్ని ఉత్పత్తులకు ఈ జిఐ ట్యాగ్ ఉందనేది కూడా కామెంట్ చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మన టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అవ్వచ్చు, అదేవిధంగా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ రెండు నేను ఫస్ట్ కామెంట్లో ఇస్తాను. సో ఆ కామెంట్ దగ్గర నుంచి మీరు దాంట్లో జాయిన్ కావచ్చు. సో దాంట్లో మీకు నేను వీక్లీ వన్స్ ఈ ఈ పేపర్ క్లిప్స్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన క్లిప్స్ కూడా షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న ఈవినింగ్ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్కి సంబంధించినటువంటి పేపర్ క్లిప్స్ని కూడా నేను టెలిగ్రామ్లో షేర్ చేశాను. ఈరోజు వాట్సాప్ ఛానల్లో కూడా షేర్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ గ్రూప్ కనుక ఓపెన్ కాకుండా ఉన్నట్లయితే మీరు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయినటువంటి ప్రయత్నం చేయండి. లింక్ మీకు ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ కండి. Thanks for watching. Thank you.